అందరికీ నమస్కారం, LOYEE NEWSకు స్వాగతం. నేను మీ మిత్ర. గత కొంతకాలంగా మద్యం కేసు, అదేనండి మన భేతాల కథ. అక్కడ స్కామే జరగలేదు కానీ ఒక భేతాల కథను అల్లి మరి ఆ కథను ప్రతిరోజు కొద్దిగా కొద్దిగా ఆ కథను ఏంటంటే సీరియల్లా చూపిస్తున్నారు. మరి సిట్ అయితే దర్యాప్తు చేస్తుంది, సరే ఆ దర్యాప్తు మరి కొనసాగుతుంది. మరి ఆ దర్యాప్తు చేయకముందే సిట్ అయితే ఏదైతే రేపు చేస్తో అంతకు ముందు రోజే పేపర్లో చిత్రీకరిస్తున్నారు, పేపర్లో తెలియజేస్తున్నారు, రేపు ఇది జరుగుద్ది అని కూడా చెప్తున్నారు. చాలా ఆశ్చర్యం వేస్తుంది కొన్ని కొన్ని చూస్తుంటే. మరి సిట్ చేయబోయేది ముందే వీళ్ళు పేపర్లో కొన్ని పేపర్లు రాస్తున్నారన్నమాట. మరి కొన్ని వార్తల్లో రాస్తున్నారు, కొంతమంది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. రేపు జరగబోయేది ఈరోజు ఏ విధంగా తెలుస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. సరే, మరి ఆ ఆ కథలో భాగంగా మొన్ననైతే ఒక వ్యక్తి డబ్బుల కట్టలతో ఉన్నటువంటి వీడియో ఒకటి లభ్యమైంది. అంతకు ముందు రోజు పదకొండు కోట్ల రూపాయలు, అదేనండి జగన్మోహన్ రెడ్డి గారికి మరి నూట డెబ్బై ఐదు స్థానాలకు పదకొండు స్థానాలు వచ్చాయి కదా. మరి పదకొండు స్థానా స్థానాలు వచ్చే కనుక పదకొండు అనేది జగన్మోహన్ రెడ్డి గారికి మరి అన్లక్కీ ఫిగర్, కానీ ప్రత్యర్థులకు అది లక్కీ ఫిగర్. మరి కనుక ఆ పదకొండునే మళ్ళీ మార్క్ చేసి ఒక పదకొండు కోట్లను మరి ఒక దగ్గర దొరికాయి మొన్న మనందరికీ తెలుసు. కరెక్ట్గా ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్లో మరి చాలా కో చాలా కోట్ల రూపాయలు మరి అవినీతి చేస్తే ఖచ్చితంగా పదకొండు కోట్లు మాత్రం వీళ్ళకి దొరికాయి. మరి దొరికాయి అంటే అది సిట్ అధికారులకు దొరికేటట్లు కూడా కొంతగా ఏర్పాట్లు చేసి ఉండొచ్చు ఎవరైనా. పదకొండు కోట్లు ఖచ్చితంగా ఎట్లా దొరుకుతాయి? ఇది చాలా ఆశ్చర్యం. మరి ఈ బేతాల కథలో భాగంగా మరి పదకొండు కోట్లు దొరికాయి. పదకొండు కోట్లను సిట్ల సిట్ అధికారులు పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత మళ్ళీ తర్వాత రోజే వెంటనే ఏంటంటే ఒక వీడియో అనమాట, కొంత డబ్బుతోటి కట్టల డబ్బుల కట్టలతోటి ఒక అతను కనిపిస్తాడు. అతను కనిపించిన తర్వాత అతని ఫోటో జగన్మోహన్ రెడ్డి గారు కలిసి ఉన్న ఫోటోని పేపర్లో వేసి, ఇదిగో లిక్కర్ స్కామ్ డబ్బులు, జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్లో సంపాదించిన డబ్బులు మరి ఇతని దగ్గరే దాచాడు, ఇతనే అవన్నీ చూసుకున్నాడని అదే వెంకటేష్ నాయుడు అనేటటువంటి వ్యక్తిని మరి మొన్నటి నుంచి స్క్రీన్ మీదకి తీసుకొచ్చారు. ప్రస్తుతం ఎవరంటే లిక్కర్ స్కామ్లో హీరో వెంకటేష్ నాయుడు. మరి వెంకటేష్ నాయుడు గురించి రోజుకొక వార్త అనేది ప్రచురిస్తున్నారు. ఈరోజు ఏమని ప్రచురించారు అంటే, నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు తస్మాత్ జాగ్రత్త. కొద్దిగా అయినా ఏమరపాటుతో ఉంటే విష ప్రచారం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి బాగా నష్టాన్ని చేకూరుద్ది. జగన్మోహన్ రెడ్డి గారిపై విష ప్రచారం అనేది విపరీతంగా జరుగుతుంది. మరి ఈరోజు మనం చూసుకుంటే ఆంధ్రజ్యోతి పేపర్లో ఏమని రాశారంటే, తాగుడు కూతలు లిక్కర్ స్కామ్ నిందితులకు రోతపత్రిక వత్తాసు. ఎంత దారుణంగా రాశారండి. తాగుడు కూతలు అంట, లిక్కర్ స్కాము నిందితులకు రోతపత్రిక వత్తాసు. మరి ఆంధ్రజ్యోతి అద్భుతమైన పత్రిక, అమోఘమైనటువంటి పత్రిక.
ప్రజల యొక్క సమస్యలను, మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతిని, ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులను అనునిత్యం ప్రజలకు తెలిసే తెలియజేసేటటువంటి పత్రిక, అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి వత్తాసు పలికే పత్రిక ఆంధ్రజ్యోతి పత్రిక. ప్రభుత్వాన్ని ప్రశ్నించలేనటువంటి పత్రిక ఆంధ్రజ్యోతి పత్రిక. ప్రస్తుతం మరి అటువంటి పేపరు ఏమని రాసిందంటే, లిక్కర్ స్కామ్ నిందితులకు రోత పత్రిక వత్తాసు. ప్రభుత్వాన్ని ప్రశ్నించలేని పత్రికను ఏమంటారు? ఒక్కసారి ఆలోచించండి. ప్రభుత్వానికి అనుకూలంగా రాసే వార్తలు రాసే పత్రికను ఏమంటారు? మరి వార్తలు అనుకూలంగా రాసేది ఆంధ్రజ్యోతి పత్రిక. మరి అటువంటి ఆంధ్రజ్యోతి పత్రిక ఇంకో పత్రిక గురించి ఏమనిందంటే, లిక్కర్ స్కామ్ నిందితులకు రోత పత్రిక వత్తాసు. ఎంత దారుణం. సరే, ఇది రాసిండ్రు. రాసి మళ్ళీ ఏం రాసిండ్రంటే ఇంకొకటి, మరి మన ప్రస్తుత హీరో ఉన్నాడు కదా వెంకటేష్ నాయుడు, డబ్బుల కట్టలతో దొరికాడు కదా ఆయన. మరి డబ్బుల కట్టలతో దొరికిన తర్వాత రోజే జగన్మోహన్ రెడ్డి గారు, చెవిరెడ్డి గారు, మరి వెంకటేష్ ముగ్గురు కలిసి ఉన్న ఫోటోని పెద్దగా ప్రచురించారు. ప్రచురించిన తర్వాత తర్వాత రోజు ఈ రోజు ఏంటంటే, ప్రత్యేక విమానంలో హీరోయిన్ తమన్నాతో కలిసి ప్రయాణిస్తున్న వెంకటేష్ నాయుడు సోషల్ మీడియాలో ప్రస్తుతం హల్చల్ చేస్తున్న ఫోటోలలో ఇది ఒకటి. సోషల్ మీడియాలో ప్రస్తుతం హల్చల్ చేస్తున్నది వెంకటేష్ నాయుడు కేవలం తమన్నాతో దిగినయే కాదు, చాలా ఫోటోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అందులో ఒకటి ఏంటంటే తమన్నాతో దిగింది ఒకటి. తమన్నాతో కాదు, ఇంకొకటి ఆశ్చర్యకరమైనది విషయం ఏమిటంటే, కూటమి నాయకులతో కూడా, టీడీపీ నాయకులతో, జనసేన నాయకులతో మరి ఈ వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి చాలా క్లోజ్గా జగన్మోహన్ రెడ్డి గారితోటైనా ఒక బయట ఫంక్షన్లో మరి సెకండ్ ఇస్తూ కనిపించిన ఫోటో ఉంది కానీ ప్రచురించారు. కానీ మరి కూటమి నాయకులతో అయితే గదుల్లోనే మరి చక్కగా బేరాలు ఆడుకొని తర్వాత లాస్ట్కి అన్ని మంతనాలు అయిపోయిన తర్వాత ఒక ఫోటో స్టిల్ ఇస్తాం కదా, అటువంటి ఫొటోస్ మనం చూస్తే టీడీపీకి చెందినటువంటి మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, విశాఖ ఏలూరు ఎంపీలు భరత్, పుట్టా మహేష్తో వెంకటేష్ నాయుడు. చూడండి, వీళ్ళందరితో కూటమి నాయకులందరితోటి కూటమి నాయకులందరితోటి వెంకటేష్ నాయుడు గారు ఉన్నారు. మరి ఇది కూడా సోషల్ మీడియాలో హల్చల్ అవుతుంది. కానీ ఆంధ్రజ్యోతి మాత్రం ఒక్క తమన్నాతో ఉన్నది మాత్రమే, తమన్నాతో మరి ఆయన ఉన్న ఫోటో వేసిండ్రు. మరి కూటమి నాయకులతో ఉన్న ఫోటో అనేది ఆంధ్రజ్యోతి పత్రికలో వేయలేదు. కనీసం కూటమి నాయకులతో వెంకటేష్ నాయుడు ఉన్నాడు అనేది రాలేదు. ఇది ఎంత దారుణం. మరి మీరేమన్నా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారా? ప్రభుత్వానికి వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నారా? ప్రజల పక్షాన నిలిచి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారా? కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా వార్తలు వార్తలు రాస్తున్నారు. ఎవరైనా కూటమిలో ఎవరైనా నాయకుడు తప్పు చేస్తే మరి ఆ వార్త ఏ విధంగా రాస్తున్నారంటే మీరు ఏ విధంగా రాస్తున్నారు? ఆ నాయకుడి పేరుండదు, దాంట్లో ఆ పార్టీ పేరుండదు, ఒక ఎమ్మెల్యే అని రాస్తారు. ఆ ఎమ్మెల్యేకి పేరుండదు, ఊరుండదు, మరి అది కూటమికి సంబంధం లేదు, టీడీపీకి సంబంధం లేదు, బీజేపీకి సంబంధం లేదు, జనసేనకు సంబంధం లేదు, ఆ విధంగా రాస్తారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వ్యక్తి ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నట్లు ఒక ఫోటో మీకు దొరికితే మరి వాడు చేసినటువంటి వాడు ఏదైనా చిన్నగా ఎవరినైనా చెంప మీద కొట్టినా కూడా అటెంప్ట్ టు మర్డర్ చేయబోయాడు, మర్డర్ చేయబోయాడు అన్నట్లు వార్తలు రాస్తున్నారు. మొన్న ఎవరో మరి వాడి ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటో తెలియదు, ఒక వ్యక్తి వాళ్ళ నాన్నకు కట్టినటువంటి ఇన్సూరెన్స్ డబ్బుల కోసం, కేవలం తండ్రికి ఇంట్లో ఎవరైతే పెద్దోళ్ళు ఉంటారో వాళ్ళకే ఇన్సూరెన్స్ కడతారు, ఎందుకంటే వయసు రీత్యా ముందు చనిపోయేది వాళ్ళే కనుక వాళ్ళకే కట్టుకుంటారు ఎవరైనా. ఇప్పుడు నేనున్నా, నా ఇంట్లో నా భార్య, నా పిల్లలు, మేము నేను నలుగురు కుటుంబం, ఫస్ట్ ఇన్సూరెన్స్ ఏదైనా ఉంటే ఫస్ట్ నేను చేయించుకుంటా, తర్వాత నా పిల్ల నా భార్యకి చేయించుకుంటా, తర్వాత నా పిల్లలకి చేయించుకుంటా. సేమ్ అట్లానే తను చేయించుకొని ఉంటాడు తన తండ్రి. అది మరి అతనికి ఏ ఇబ్బందులు ఉన్నాయో ఏంటో మరి అంత తండ్రిని చంపేంతటువంటి అవసరాలు మరి అలాంటి బాధలు మరి తనకి ఎలా వచ్చాయో తెలీదు. పాపం మరి ఎటువంటి కష్టాల్లో ఉన్నాడో, తండ్రిని చంపి ఆ డబ్బులతోటి బయటపడాలి అనుకున్నాడు. అది చాలా పాపము, తప్పు, అసలుకి ఏ విధంగా కూడా అది కరెక్ట్ కాదు. కానీ ఆయన తప్పు చేశాడు, తప్పు చేశాడు, తండ్రిని చంపబోయాడు, చంపి ఆ డబ్బుల కోసం ఆశపడ్డాడు. కానీ తండ్రి బ్రతికాడు, ఆ విషయం చెప్పాడు, పోలీసులకు దొరికాడు, పోలీసులు జైల్లో పెట్టారు. దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆ అబ్బాయికి టవల్ కప్పుతూ సెకండ్గా ఇస్తూనే ఉంది. దాన్ని వైసీపీ నాయకుడు హత్యాయత్నం, తండ్రిని చంపబోయాడు ఎల్ఐసి డబ్బుల కోసం, ఇన్సూరెన్స్ డబ్బుల కోసం అని చెప్పి నానా రభస రచ్చ చేశారు. మరి కూటమి ఎమ్మెల్యేలు అధికారంలోకి వచ్చినాక ఒక్క సంవత్సరంలోనే వంద కోట్ల అవినీతి చేసిన వాళ్ళు ఉన్నారు, రెండు వందల కోట్లు ఇట్లా ఆంధ్రజ్యోతిలోనే రాస్తున్నారు. కానీ పేరు ఆ ఎమ్మెల్యే పేరు రాయరు, లేకపోతే ఆ పార్టీ పేరు రాయరు, జస్ట్ ఏంటంటే ఎమ్మెల్యే అంటారు. ఇది ఎక్కడి న్యాయం? మీరేమన్నా కొద్దిగా అయినా ప్రభుత్వాన్ని ప్రశ్నించి ప్రజల పక్షాన నిలిచి ప్రజా సమస్యలపైన ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంటే మీది అద్భుతమైన పత్రిక అంటారు. కానీ మీరు ఆ పని చేయకుండా కూటమికి అంటే ప్రభుత్వానికి వత్తాసు పలుకుతూ మీరు ఇంకొకరిని రోత పత్రిక అని ఎలా అనగలుగుతున్నారు? అందుకే నేను అంటున్నా, ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి కాదు ఇంకా చాలా పత్రికలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై ఏదో ఒక విధంగా బురద జల్లాలి అనే ప్రయత్నం చేస్తున్నారు. YSRcp నాయకులు, కార్యకర్తలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ప్రతి ఒక్కరు కూడా తస్మాత్ జాగ్రత్త అని చెప్పేది నేను అందుకే. చూసిండ్రా మరి నిన్న సోషల్ మీడియాలో వెంకటేష్ నాయుడు ఒక తమన్నాతో కాదు, కూటమి నాయకులు టీడీపీ, జనసేన వీళ్ళందరితో కలిసి ఆయన ఫోటోలు చాలా పర్సనల్గా దగ్గరగా దిగిన ఫొటోస్ ఉన్నాయి. కానీ వాటన్నింటిలో ఏది కూడా మరి ఆంధ్రజ్యోతిలో వేయలే, కేవలం తమన్నాతో దిగింది. మరి ఇది ఎంత తప్పు, ఎంత తప్పు అంటే నేను ఏమంటున్నానంటే జగన్మోహన్ రెడ్డితో జగన్మోహన్ రెడ్డి గారితో బయట ఎక్కడో ఫోటో దిగాడు వెంకటేష్, అది పబ్లిక్ కార్యక్రమంలో అందరితో పాటు అతను. మరి కానీ కూటమి నాయకులు టీడీపీ జనసేన నాయకులతోటి సపరేట్గా రూమ్లో చక్కగా వారు ఫోటో దిగినట్లు ఉంది. మరి అయినా కూడా మరి అయినా కూడా దీనికి జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి డబ్బులే లిక్కర్ స్కామ్ చేశారు, ఆ స్కామ్ డబ్బులే వెంకటేష్ నాయుడు దగ్గర ఉన్నాయి, దాన్ని మేనేజ్ చేసేది వెంకటేష్ నాయుడే అని ఒక బేతాల కథ అయితే మీరు చెప్తున్నారు. ప్రస్తుతం ఆ బేతాల కథకి వెంకటేష్ హీరో కదా, అది ఒక నాలుగు రోజులు ఉంటుంది, తర్వాత హీరో మారుతాడు ఆటోమేటిక్గా. అంటే మరి ఇక మారితే, ఎందుకంటే ఇప్పుడు కూటమి నాయకులతో కూడా వెంకటేష్ ఉన్నాడు కాబట్టి ఎక్కువ రోజులు వెంకటేష్ని హీరోగా చూపించరు, వెమ్మటే సైడ్ చేసేసి ఇంకొకటి ఇంకో ఎపిసోడ్లో వేరే హీరో ఉంటాడు, వేరే కథ ఉంటుంది. టోటల్గా ఏంటంటే లక్ష్యం ఏంటంటే అంతిమ లబ్ధిదారుడుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూపించాలి. ఈ బేతాల కథలో వీళ్ళు సృష్టించినటువంటి ఒక బేతాల కథలో ఒక మద్యం కేసు జరిగింది, జరగని మద్యం అవినీతి, మద్య మద్యం అవినీతి జరగని కేసులో అవినీతి జరిగిందంటూ చూపించడంలో అంతిమ లబ్ధిదారు అంతిమ లబ్ధిదారుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని చూపించాలి. ఆ చూపించే క్రమంలో ఈ కథ అంతా నడుస్తుంది, ఈ బేతాల కథ అంతా. మరి ఇంకా రెండు రోజుల్లో ఈ వెంకటేష్ నాయుడు ఎపిసోడ్ పూర్తి అవబోతుంది, ఎందుకంటే కూటమి నాయకులతో ఈయన దిగిన ఫోటోలు ఉన్నాయి కనుక. కనుక నేను అనేది ఏంటంటే టోటల్గా నేను చెప్పబోయేది ఏంటంటే ఎవరి డబ్బులైనా ఎవరైనా డబ్బులతో కలిసి ఫోటోలు దిగితే అవి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే భారతదేశంలో డబ్బున్న వ్యక్తి కాదు, వందల వేల కోట్లకు లక్షల కోట్ల పడగలెత్తిన వాళ్ళు ఉన్నారు. బీజేపీ, టీడీపీ, జనసేన, కాంగ్రెస్, ఇంకా వివిధ పార్టీలు ఆఫ్ అట్లా చూసుకుంటే టీఆర్ఎస్, బీఆర్ఎస్, చూసుకుంటే బిఎస్, ప్రతి ఒక్క పార్టీలో కూడా వందల కోట్ల రూపాయలు సంపాదించుకున్నటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నారు. అంతేకాకుండా వ్యాపారవేత్తలు ఉన్నారు, ఇంకా బోలెడు మంది సమాజ సేవకులు ఉన్నారు. వీళ్ళందరి దగ్గర కూడా డబ్బులు ఉన్నాయి. చాలా మంది డబ్బులు ఉన్న వాళ్ళు సమాజ సేవ చేస్తారు. సమాజ సేవ చేస్తే అవి జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్లో చేసి వాళ్ళకి ఇచ్చి, ఎవరైనా డబ్బులతో ఫోటోలు దిగినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారు కాదు. డబ్బులు ఉన్నవాడు జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటో దిగితే వాడి ఆ డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు వాడికి ఇచ్చినట్లు కాదు. కూటమి నాయకులతో ఇంత దగ్గరగా ఉన్న వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి అంత డబ్బులు ఎందుకు ఇస్తాడు? కూటమి నాయకులతో ఇంత దగ్గరగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారినైనా రోడ్డు మీద కలిసిండు, కానీ ఇక్కడ మాత్రం కూటమి నాయకులను అతుక్కొని రూముల్లో ఉన్నాడు. మరి ఇది చూడండి, గమనించండి. ఒక ఎపిసోడ్లో ఒకరిని హీరో చేసేటప్పుడు కేవలం జగన్మోహన్ రెడ్డి గారితో సంబంధం ఉండి కూటమి నాయకులతో సంబంధం లేని వ్యక్తిని తీసుకుని రండి, అప్పుడు ప్రజలు నమ్మడానికి బాగుంటుంది. మరి నేను ఒకటే చెప్తున్నా, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు తస్మాత్ జాగ్రత్త. టార్గెట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. చివరిగా తిప్పి తిప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద మరి నేరం మోపా మోపాలి అని చూస్తున్నారు. ఒక్కటి, చట్టం ముందు, ధర్మం ముందు, నీతి నిజాయితీ ముందు అందరూ సమానమే. చట్టానికి ఎవరు చుట్టాలు కాదు. మరి సిట్ అయినా సరే, ఇంకొకరైనా సరే, ఎవరైనా సరే, మొత్తం నేరాలు రుజువు కాబడిన తర్వాతే మరి యాక్షన్ అనేది ఉంటుంది. నేరం రుజువు కానంత వరకు కూడా వారు నిందితులే. నిందితులు అంటే నేరం ఆరోపింపబడుతున్న వాళ్ళు, కానీ నేరం చేసినట్లు కాదు. అంతేగాని ఓ ఈ వీళ్ళే నేరం చేశారు అంటే ఎఫ్ఐఆర్లో నేరం A one, A two, A three అని ఉంటే వాళ్ళు నే నేరస్తులు కాదు, నిందితులు, ఒక నేరాన్ని ఆరోపింపబడుతున్న వాళ్ళు. అదొకటి గమనించండి. చాలామంది మనం తప్పు చేయకుండానే శిక్ష అనుభవించిన వాళ్ళని చూస్తూ ఉంటాం. కనుక ఆ కేసులు, ఆ కల్పిత కేసులు అనేవి A one, A two, A three, four అట్లా ఉంటే మాత్రం YSRCP అభిమానులు, కార్యకర్తలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కంగారు పడద్దు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద జరుగుతున్నటువంటి దుష్ప్రచారాన్ని పూర్తి స్థాయిలో తిప్పికొట్టాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదములు.